హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఏం చేయబోతున్నామంటే హెయిర్ ఫాల్ కంట్రోల్ అవ్వడానికి ఒక ఆయిల్ తయారు చేసుకోబోతున్నాము. ఇది ఎటువంటి హెయిర్ ఫాల్నైనా కంట్రోల్ చేస్తుందండి. మన హెల్త్ టిప్స్ పాటించడంతో పాటు ఈ ఆయిల్ కూడా మనం యూస్ చేస్తే మనకి బెనిఫిట్స్ చాలానే ఉంటాయి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే ఇవి కలోంజీ సీడ్స్ అండి, ఇది నల్ల జీలకర్ర అంటారు. ఇంకా ఇవి మెంతులు, ఇంకా మందారాకులు. ఈ మూడు యూస్ చేసి మనం ఇప్పుడు ఆయిల్ తయారు చేసేసుకుందాం. స్టవ్ వెలిగించేసి గిన్నె పెట్టేసుకుని కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఫస్ట్ మొత్తంగా కాకుండా కొంచెం ఆయిల్ వేసుకుని కలోంజీ సీడ్స్, మెంతులు, ఇంకా మందారాకులు కూడా వేసేసుకుని ఈ కొంచెం ఆయిల్లోనే ముందు కాస్త ఫ్రై అయ్యేలా చేసుకుందాం. ఎందుకంటే ఫస్ట్ ఎక్కువ ఆయిల్ వేసేసుకుంటే అంతటికి పట్టడానికి కొంచెం టైం పడుతుంది. ఇప్పుడు ఇలా అయితే ఫస్ట్ ఈ ఆయిల్ మొత్తానికి బాగా పట్టేసింది అనుకోండి, దాని తర్వాత ఎక్కువ వేసుకున్నా ఇంకా ప్రాబ్లం ఉండదు. సో ఇలా కొంచెం బాగా మరిగి నురగొచ్చేంత వరకు ఉంచుకొని బాగా మరగపెట్టుకొని దాని తర్వాత ఇప్పుడు ఒక్కసారి కలుపుకొని ఇప్పుడు కొంచెం ఫ్రై అయిపోయాయి, బాగా వేగిపోయాయి అనుకున్న తర్వాత ఇప్పుడు మనం ఎంత ఆయిల్ వేద్దాం అనుకుంటున్నామో అంతా పోసేసుకోవాలి. అంటే ఒక హాఫ్ లీటర్ ఆయిల్ వేసుకోవచ్చు. చూసారా, బాగా మరిగిపోయిందండి ఆయిల్ మొత్తం. ఈ ఆకులు చూసారా బాగా క్రిస్పీగా తయారైపోయాయి. అలా క్రిస్పీగా తయారైపోయేదాకా ఉంచుకొని ఆయిల్లో తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. చూడండి, ఇంకా మెంతులు అవి నల్ల జీలకర్ర కూడా ఈ కలర్ మారిపోయింది. ఇంకా చాలు, ఆయిల్ కూడా కలర్ మారినట్టే కనిపిస్తుంది. ఇక స్టవ్ ఆఫ్ చేసేసుకుని దించేసుకుని దీన్ని ఒక గంట అలా ఉంచేసుకున్న తర్వాత అప్పుడు స్ట్రెయిన్ చేసేసుకోవాలి. స్ట్రెయిన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఒక బౌల్లోకి, గాజు బౌల్ అయితే మంచిదండి ఈ ఆయిల్. నేను ఇంకా గాజు బౌల్లోనే వేస్తున్నాను. ఇది ఎన్నాళ్ళైనా సరే స్టోర్ చేసుకోవచ్చు, ఎన్నాళ్ళైనా ఉంటుంది. ఇది హెయిర్ ఫాల్ బాగా కంట్రోల్ చేస్తుందండి. ఎందుకంటే నేను ఇదివరకు చాలాసార్లు యూస్ చేశాను, మళ్ళీ తర్వాత ఇంకా ఆపేశాను. తర్వాత మళ్ళీ మా పాపకి హెయిర్ ఫాల్ అవుతుందని చెప్పి మళ్ళీ ఇప్పుడు ప్రిపేర్ చేశాను అనమాట. అందరూ తప్పకుండా యూస్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.